బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మీతో రెండు నిమిషాల కార్యక్రమం ఖురాన్ యొక్క సందేశం. ఈ రోజున ఖురాన్ నుండి అరవై ఒకటో అధ్యాయం నుండి రెండు మూడు వాక్యాలు దీని గురించి చెప్తాను. చాలా అద్భుతమైనటువంటి వాక్యాలను దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. దైవాన్ని విశ్వసించినటువంటి ఓ విశ్వాసులారా, మీరు చేయని విషయాన్ని చేస్తాము అని చెబుతారెందుకు? మీరు చేయని దానిని చేస్తాము అని చెప్పడం అల్లాహ్ ఆ సృష్టికర్త దృష్టిలో అత్యంత అప్రియమైనటువంటి విషయం. అసలు అల్లాహకు ఆయన మార్గంలో సీసం పోసిన గోడవలే దృఢమైన బారులు తీరి నిలబడి పోరాడేవారంటేనే ఇష్టం. మహాశిలారా, దైవం ఇక్కడ తెలియజేసినటువంటి విషయం ఏమిటంటే, మీరు ఏదైతే చేస్తారో అది ఎందుకు చెప్పరు, ఏదైతే చెయ్యరో అదెందుకు చెప్తారు? సహజంగా మనిషి ఇక్కడ ఏదైతే తాను చేస్తుంటాడో అది చెప్పడు, కానీ ఏదైతే చేయడో అది చెప్తూ ఉంటాడు. చాలా మంది డాంబికలకు పోతుంటారు, దర్పాలకు పోతుంటారు, తాము చేయలేనటువంటి విషయాన్ని మేము చేసేస్తాము అని చెప్పేసి చెప్తూ ఉంటారు. చాలా మందిని మనము మన ప్రపంచంలో చూస్తూనే ఉంటాం. దైవం ఇక్కడ తెలియజేసే విషయం ఏమిటంటే, మీరు ఏదైతే చెప్తారో అదే మీరు చేయండి, మీరు ఏదైతే చేయబోతున్నారో, ఏదైతే చేస్తారో అదే చెప్పండి అంటున్నాడు. కాబట్టి మీరు ఏ విషయమైతే చేస్తాము అని చెప్తున్నారో అది ఎందుకు చేయరు అంటున్నాడు మహాశిల. ఇప్పుడు ఈ విధంగా ఏ ఏదైతే, ఎందుకంటే మనిషి మాటే చాలా ముఖ్యమైనటువంటిది కదా. దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో చెప్తారు, మనిషి తాను పలికే మాట కారణంగానే అతను స్వర్గవాసో లేకపోతే నరకవాసిగానో అతను మరి ఆ రూపొందుతాడు. స్వర్గవాసిగానో ఉంటాడు, లేకపోతే నరకవాసిగానో అతను ఉంటాడు అని చెప్పేసి ప్రవక్త వారు చెప్పడం జరిగింది. అంతిమ దేవగ్రంథం దీపఖురాన్లు కూడా దైవం ఒక సందర్భంలో చెప్తాడు, మా ఎల్ఫిజు మిన్ కౌల్ ఇల్లా లదేహి రఖీబున్ అతీద్ అంటాడు. మీ నోటి నుండి వెలువడే మాటను, ప్రతి మాటను వ్రాయడం కోసము ఒక పరిశీలకుడు సిద్ధంగా ఉన్నాడు అని చెప్పడం జరిగింది. కాబట్టి మహాశిలారా, దైవం మరొక సందర్భంలో చెప్తాడు, కూలు కౌలన్ సదీద, పలికితే మంచి మాటనే పలకండి అని చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఏదైతే ఆలోచన చేస్తామో అదే మన నోటి నుండి రావాలి. ఏదైతే మన నోటి నుండి వచ్చిందో అది మాత్రమే మనము చేయడానికి ప్రయత్నం చేయాలి మహాశిలారా. కాబట్టి ఈ విధంగా అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడము, డాంబికాలకు పోవడము, చేయలేని దాన్ని చేస్తాము అని చెప్పడము, ప్రజలను మభ్యపెట్టడము మభ్యపెట్టడము మోసం చేయడము, వీటి వలన మనకు స్వయంగా నష్టమే తప్పించి ఏ ఏ మాత్రం కూడా దీనివల్ల ప్రయోజనం లేదు. దైవం మీకు నాకు మనందరికీ కూడా ఏ విషయాలైతే ఇక్కడ విన్నామో వీటిపై ఆచరణ చేసే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. వాకిరుద్దావన అని అల్హమ్దులిల్లాహ్.